హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే మనం సొరకాయతోని సొరకాయ పెసరపప్పు అయితే చేస్తున్నామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు ఉట్టి పప్పు కాకుండా ఇలా పప్పులో మనం సొరకాయ అయినా బీరకాయ అయినా వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పిల్లలు బీరకాయలు సొరకాయలు తినడానికి అయితే ఇష్టపడరు కదండి. కర్రీ ఇచ్చేస్తే ఇలా పప్పులో వేసి పెడితే వాళ్ళకైతే తెలియకుండా మంచిగా హ్యాపీగా తింటారని నేనైతే ఇలా చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో మొత్తం మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే పెసరపప్పును మంచిగా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను, నానబెట్టాను. ఇప్పుడు సొరకాయని మొత్తం పీల్ చేసేసి సొరకాయని కూడా చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసి పెట్టుకున్నానండి. మనమైతే కర్రీకి ఎలా కట్ చేస్తామో అలా ఇలా ఇప్పుడైతే నేను టూ ఆనియన్స్ ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటిని కూడా చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడాక ఆయిల్ వేసాను. ఆయిల్ వేడాక దీంట్లోకి అయితే కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇవి ఇంకా మనం ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఇవి చిట్పట్ అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అయితే. అంటే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కదండి పప్పులు అయితే. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమే వాళ్ళకి ఇష్టమైన కర్రీ మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకొని ఇంకా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలా. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు వేయకూడదండి. మనమైతే ఎల్లిపాయ ముద్ద వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎల్లిపాయలు తీసుకున్నాను, ఒక టెన్ ఎల్లిపాయలు తీసుకున్నాను. ఎల్లిపాయలు కూడా మనం దంచేటప్పుడు రోల్లో కొంచెం సాల్ట్ వేసుకొని దంచితే మనకి మంచిగా మిక్సీ జార్లో ఎలా ఎలా మెలుగుతాయో అలానే మెలుగుతాయండి. ఎప్పుడైనా మనం ఎల్లిపాయలు దంచేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. చిన్న చిట్కా అండి ఇదైతే. ఎందుకంటే మనకి ఎల్లిపాయలు అనేది పైకి ఇట్లా ఎగరేయండి, ఎగరకుండా మంచిగా మెత్తగా అవుతాయండి. ఇప్పుడు చూసారండి, మనకైతే మిక్సీ జార్లో పట్టినట్టే మంచిగా మెత్తగా అవుతుంది పేస్ట్. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే నేను ఇప్పుడు ఆనియన్స్ దాంట్లో అయితే వేసేసాను. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి ఎల్లిపాయ ముద్ద ఇవి మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం మనం దీంట్లోకి అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మామూలుగా పెసరపప్పు టమాటా కాకుండా ఇలా అప్పుడప్పుడు సొరకాయలు బీరకాయలు కూడా వేసి పెట్టండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అయితే దీంట్లో అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి అయితే పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోకండి. ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటే మనకు పప్పులో కలిసిపోతాయి కదా. ఇంకా పిల్లలు కూడా మనకి గుర్తుపట్టరు, మంచిగా తింటారు అని నేను ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. అది మీ ఇష్టం అండి. ఇంకా మా పిల్లలైతే ఇట్లా గుర్తుపట్టరని నేనైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేశాను. ఇలా పెసరపప్పులోకి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తే బాగుంటుందని ఇలా కట్ చేశాను. ఇలా మొత్తం మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక మనం నానబెట్టుకున్న పెసరపప్పులోంచి మొత్తం వాటర్ అన్నీ వంపేసి ఓన్లీ పెసరపప్పు అయితే వేసుకోవాలండి. వాటర్ అనేది ఇప్పుడు యాడ్ చేయకూడదు. ఇంకా పెసరపప్పు అయితే మొత్తం వాటర్ అనేది తీసేసి ఇంకా పప్పు అయితే వేస్తున్నాను. ఈ విధంగా పప్పు అయితే వేసాను. ఇప్పుడైతే ఇవి రెండు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే.
ఇలా మొత్తం అయితే కలిపేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. వాటర్ సాల్ట్ ఇప్పుడు యాడ్ చేయకూడదు. యాడ్ చేస్తే మనకి పప్పు అనేది ఇంకా మంచిగా ఉడకదు సొరకాయ అండ్ పప్పు. ఎందుకంటే వాటర్ సొరకాయలోనే వాటర్ ఉంటాయి కదండి, ఇంకా అవే మనకు బయటకు వస్తాయి. ఇప్పుడైతే మనం కొంచెం సేపు కర్రీ మీద మూత అయితే పెట్టేసుకొని కొంచెం సేపు అయితే ఉంచేసుకోవాలండి. ఒక ఫైవ్ are ten minutes మూత పెట్టేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. గ్యాస్ అయితే మనం స్లోగా పెట్టేసుకొని చేయాలి. ఇప్పుడు చూసారా అండి, మనం వాటర్ ఏం పోయకపోయినా పప్పు ఎంత మంచిగా ఉడికింది. ఇలా మనకి సొరకాయలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తాయి కదండి. ఇలా మంచి పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇంకా చూసారా ఇలా అయితే అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఫ్రై చేస్తూ ఉండాలా, అప్పుడే మనకి కింద అడగంటకుండా ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ పప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. సో ఇలా అయితే అయింది మన పప్పు అయితే. సొరకాయలో ఉన్న వాటర్తోని మంచిగా ఉడికినాయి పప్పు పెసరపప్పు. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అయితే కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి చాలానే వేసాం కదా, ఇంకా నేను కొంచెమే కారం అయితే యాడ్ చేశాను. ఎందుకంటే పిల్లలకని చెప్పాను కదండి, పిల్లలు ఇష్టంగా తినే పప్పు అని చెప్పాను కదండి. ఇంకా మనం కారం ఎక్కువ యాడ్ చేస్తే వాళ్ళు తినరని కొంచెమే కారం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలా. ఇక్కడైతే నేను ఒక వన్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇంకా కారం అయితే నేను ఆల్రెడీ ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి వేసాను, కొంచెం కారం అయితే వేసాను. కారం అయితే ఎక్కువ వేయలేను, ఇంకా పిల్లల కోసమని కొంచెం కారం అయితే తక్కువ వేసుకున్నాను. అంటే మేము వేరే కర్రీ చేస్తానండి, ఇంకో కర్రీ కూడా చేస్తాను, అందులో అయితే కారం వేస్తాను. ఇంకా పిల్లలకైతే కారం ఎక్కువ తినరు కదా అని కొంచెం పప్పులో అయితే కారం అయితే తక్కువ వేస్తాను. ఈ విధంగా అండి మన సొరకాయ పెసరపప్పు అయితే సూపర్ టేస్ట్గా రెడీ అవుతుంది. ఒక టూ మినిట్స్ మూత, ఉప్పు కారం వేసినాక ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే చాలా టేస్ట్గా అవుతుంది. ఇప్పుడు లాస్ట్కి మనం సన్నగా తరిమిన కొత్తిమీర వేసుకుంటే మన సొరకాయ పెసరపప్పు సూపర్ టేస్ట్ రెడీ అవుతుందండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి దీంట్లో లాస్ట్లో. ఇంతే అండి మన సొరకాయ పెసరపప్పు, పిల్లలు ఇష్టంగా తినే పెసరపప్పు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.